Welcome to Janacharitra news. భారత రాష్ట్ర సమితి పార్టీ ఇరవై నాలుగో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నల్గొండ వీటి కాలనీలోని జిల్లా పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా హాజరై జడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు ఎంసీ కోటిరెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు, చిరుమర్తి లింగయ్య, కంచర్ల భూపాల్ రెడ్డి గారు, తిప్పన్న విజయసింహారెడ్డి గారితో కలిసి తెలంగాణ తల్లి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్, ఆచార్య జయశంకర్ చిత్రపటాలకు పూలమాలను సమర్పించి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమావత్ రవీంద్ర కుమార్ గారిచే పార్టీ పతాక ఆవిష్కరణ గావింపజేశారు. అనంతరం నూతనంగా నిర్మాణం పూర్తి చేసుకున్న జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షులు రమావత్ రవీంద్ర కుమార్ గారిని వారి స్థానంలో ఆసీనులు చేసి శాలువతో సత్కరించారు. వారి నాయకత్వంలో నల్గొండ జిల్లాలో పార్టీ పునర్వైభవం సాధించాలని గుంటకండ్ల ఆకాంక్షించారు. అనంతరం మీడియాతో వారు మాట్లాడుతూ కేసీఆర్ రాదే రాదనుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని చావు అంచులకు పోయి పోరాడి తెచ్చుకున్న తెలంగాణను అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలలో దేశంలో అగ్రగామిగా నిలబెట్టారని, కానీ కాంగ్రెస్ పార్టీ మోసపు గ్యారంటీలతో గద్దెనెక్కి వాగ్దానాలు ఏవి నెరవేర్చకుండా కేసీఆర్ ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలను కొనసాగించకుండా మాయ మాటలతో దేవునిపై ప్రమాణాలతో కాలం గడుపుతున్నారు. తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ నాయకత్వం శ్రీరామ రక్ష అని పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి కాంగ్రెస్ వాగ్దానాలను నెరవేర్చేలా కేసీఆర్ బలాన్ని అందించాలని ప్రజలను కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ కార్యదర్శి నిరంజన్ వలి, రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్లు కటికం సత్తయ్య గౌడ్, రామచంద్ర నాయకులు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్లు చిరా పంకజ్ యాదవ్, బొర్ర సుధాకర్, మాజీ R O Mali Saranya Reddy, municipal floor leader Abhimanyu Srinivas, municipal మాజీ చైర్మన్ మందడి సైద్ రెడ్డి, కనగల్ ఎంపీపీ కరీం పాషా, సీనియర్ నాయకులు బక్క బిచ్చయ్య, ఫరీదుద్దీన్, సింగం రామ్మోహన్, మైనం శ్రీనివాస్, బకరం వెంకన్న, గాదేరాం రెడ్డి, లొడంకి గోవర్ధన్, జడ్పీ కోఆప్షన్ సభ్యులు తీగల జాన్ శాస్త్రి, సింగిల్ విండో చైర్మన్లు వంగాల సహదేవరెడ్డి, ఆలకుంట నాగరత్నరాజు, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, తెప్పర్తి నల్గొండ కనగల్ పార్టీ అధ్యక్షులు పల్రెడ్డి రవీందర్ రెడ్డి, దేప వెంకటరెడ్డి, ఐతగోని యాదయ్య, కౌన్సిలర్లు మార్గోని గణేష్, వట్టిపల్లి శ్రీనివాస్, రావున్ శ్రీనివాస్ రెడ్డి, బడుపుల శంకర్, మహిళా నాయకులు మామిడి పద్మ, యాట జయప్రదరెడ్డి, తిప్పర్తి మహిళా అధ్యక్షురాలు కొండ్ర స్వరూప, కంచర్ల విజయ తదితర నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.